మీ సహకారం కావాలి. మేమైతే ఆ, మీ సహకారం కావాలి, మీ సలహాలు కావాలి.
సార్ ఖచ్చితంగా సార్.
దాన్ని ప్రక్షాళన చేయాలి మూడు నెలల్లో.
కరెక్ట్ కరెక్ట్
మూడు నెలల్లో దాన్ని ప్రక్షాళన చేయాలి మూడు నెలల్లో.
కరెక్ట్ కరెక్ట్.
మూడు నెలల్లో.
మందిరం మీద రోజు ఒక జెండా ఎగరేస్తారు.
ఉమ్. ఓకే. ఆ.
అలా ఎగరవేసినటువంటి జెండా మా స్వామి అక్కడ పూజారిని అడిగి తీసుకొచ్చారు.
ఓ. ఉమ్.
విత్ డేట్, ఏ డేట్ని ఎగరేశారు ఆ జగన్నాథ.
ఓకే.
మేము పూరి వెళ్ళి వచ్చాం సార్.
ఉమ్.
మీకు దండిగా పూరి ప్రసాదంతో సహా జగన్నాథ అనుగ్రహ ప్రాప్తి వస్తుంది సార్.
ఆ. ఆ.
జనార్దన వాసాయ నిత్యాయ పరమాత్మనే
సుభద్రా ప్రాణనాథాయ జగన్నాథాయ జయ జగన్నాథ్.
జగన్నాథ. జై జై.
వైకుంఠము కానా చైన కొండ తెటలాయ మహిమలే తిరుమల కొండ తిరుమల కొండ. వేదములే శిలలై వెలసినది కొండ, ఏ దశ పుణ్యరాసులే అయినది కొండ. గాదిలి బ్రహ్మాది దేవతల కోనల కొండ, శ్రీదేవుడుండేటి శేషాద్రి కొండ. కట్టెదురా వైకుంఠము కానా చైన కొండ, తెట్టలాయ మహిమలే తిరుమల కొండ తిరుమల కొండ. కాబట్టి ఇంకా అన్నమయ్య చాలా చెప్తారు సార్. అక్కడుండే అది ఆ పాటలో చెప్తారు, ఆ రాళ్ళన్నీ కదలకుండా తపస్సు చేసుకుంటున్నటువంటి ఋషులు, ఆ చెట్లన్నీ కదులుతూ ఉన్నటువంటి ఋషులు. అంత గొప్పగా భావించినటువంటి అన్నమయ్య ఇంకొక అంటే ఇంకా అలా చెప్తుంటే అంతు లేదనుకోండి. భావింప సకల సంపద రూపమదివో పావనమునకెల్ల పావనమయము, పావనమునకెల్ల పావనమయము అదివో అల్లదివో శ్రీహరివాసము. సంపద అంటే ఏమిటి సార్? సంపద అంటే ఎప్పుడూ భగవంతుడితో ఉండడం. అంతేగాని భగవంతుడు ఒంటి మీద వస్తువుల్లో ఆయన పేరు మీద వచ్చిన వస్తువులను వాడుకోవడం కాదు కదా సార్. భగవంతుడు కావాలా, భగవంతుడికి సంబంధించిన వస్తువులు కావాలా అంటే నాకు భగవంతుడే కావాలి అనేవాడు భక్తుడు అవుతాడు. కానీ నాకు ఆ వస్తువులు కావాలనేవాడు వ్యాపారి అవుతాడు. ఆయన ఒక కొండల ఆయన ఇంటికి వెళ్ళాడు.
ఎవరు పిలిచారు ఆ టైంలో? వాళ్ళ పినమాంగారు తొండమాన్ చక్రవర్తి పిలిచారు. నువ్వు మా ఇంటికి రాలేదు, బంధువుడు అయి ఉంటే వాళ్ళ ఇంటికి వెళ్ళావు అన్నాడు. మీ ఇంటికి వస్తే ఏం పెట్టి ఉండేవాడు? నేను బంగారు గిన్నెలో ఏర్పాట్లు చేశాను, వాడు మట్టి గిన్నెలో పెట్టాడు. Both are my wife's no అన్నాడు. అంతే కదా సార్, భూదేవి శ్రీదేవి, ఒకవాడు బంగారం ఒకవాడు మట్టి, అంటే భగవంతునికి రెండు ఒకటే. సమలోష్టాశ్మ కాంచన భగవద్గీతలో చెప్పాడు, ఎవడైతే మట్టిని బంగారాన్ని ఒకలా చూస్తాడో వాడు నాకు అత్యంత ప్రియుడు అని. కాబట్టి ధనం ఉంటుంది పోతుంది సార్. మనం వెళ్ళిపోయాక కూడా మనం ఉండాలి. మనం ఒక భోజరాజు గురించి మాట్లాడుతున్నాం, ఒక విక్రమార్కుడు గురించి మాట్లాడుతున్నాం, ఒక కృష్ణదేవరాయల గురించి మాట్లాడుతున్నాం. నిన్న కూడా ఎక్కడికి వెళ్ళామండి?
వస్తాం.
నిన్న ఎక్కడికి వెళ్ళాం? మంగళగిరి. మరి మంగళగిరి గుడి గుడి కట్టించింది ఎవరండి? ప్రతిష్ఠేమో పాండవులు, కట్టించింది ఎవరు? శ్రీకృష్ణదేవరాయలు. ఆయన లేడు, మరి మాట్లాడుతున్నాం. శ్రీశైలం, కాళహస్తి, రాయల చెరువు రోడ్డు మీకు తెలుసు తిరుపతిలో ఎందుకుంది? రాయలవారి చెరువు కదా. కాబట్టి మనిషి వెళ్ళిపోయాక ఉండాలి, మనిషి ఉన్నప్పుడు ఉండడం కాదు కదా సార్. అలా మీరు చాలా గొప్ప పనులు, చాలా అదే ఆయన చెప్పారుగా మూర్తి గారు చెప్పినట్టు, make it a mark sir. You will, you can, we will, we can, with the blessing of Lord Balaji.
Okay.
Hare Krishna sir. ఒకసారి మంత్రం చెప్పేద్దాం అందరం. హరే కృష్ణ Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare Hare.
Govinda.
Govinda.